చెందినటువంటి న్యాయవాదులకే అన్యాయం జరిగిందని చెప్పి న్యాయవాదులు రోడ్డెక్కారు. అంటే గతంలో ఉన్నటువంటి స్థలాన్ని మేము ఇక్కడ వాళ్ళ అత్తగారికి సంబంధించి ఉన్న ఆస్తిని నేను ఇక్కడికి ఇల్లరికం రావడంతో నాకు ఇక్కడ మా అత్తగారు ఇవ్వడం జరిగిందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అదే విషయం వారికి ఏ విధమైన అన్యాయం జరిగిందనేది వాళ్ళతో అడిగి మనం తెలుసుకుందాం. దగ్గర చెప్పండి సార్, మీకు ఏ విధమైనటువంటి అన్యాయం జరిగింది?
నా పేరు వేటపాలెం గజేంద్రరావు. నేను న్యాయవాది వృత్తి చేస్తాను. అయితే మా అత్తగారు 2010 సంవత్సరంలో పిఎస్ నాగేంద్ర దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆ తర్వాత నేను న్యాయవాది వృత్తి చేస్తున్నాను కాబట్టి నాకు ఆఫీసు లేదు కాబట్టి న్యాయవాది ఆఫీస్ కట్టుకోమని మా అత్తగారు ఇచ్చిన ఆదేశాలతో నేను ప్లాట్ నెంబరు 113లో న్యాయవాది ఆఫీసుని కట్టుకున్నాను. నేను 2023 సంవత్సరంలో ఇక్కడే కట్టుకున్నాను ఆఫీసుని. ఆ ఆఫీసు మొత్తాన్ని షేక్ మహబూబ్ బాషా మరియు వైసీపీ అనుచరులతో కూల్చివేయడం జరిగింది. కూల్చివేసి నా మీద అక్రమ కేసు బనాయించడం జరిగింది. ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం అండదండలతో నా మీద అక్రమ కేసులు పెట్టి అక్రమంగా న్యాయవాది ఆఫీసును కూల్చివేయడం జరిగింది.
అంటే మీకు ఎప్పుడు ఇక్కడ మీకు ఎలా వచ్చింది ఇది ప్లాటు?
మా అత్తగారు 2010 సంవత్సరంలో పిఎస్ నాగేంద్ర దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆ రిజిస్ట్రేషన్ ఆధారంగా మేము 2010 సంవత్సరంలో నుంచి సదరు ప్లాట్ నెంబరు 113లో అనుభవంలో ఉండి తదానుగుణంగా నేను న్యాయవాద ఆఫీసును కట్టుకున్నాను.
ఇప్పుడు మీరు న్యాయవాది ఆఫీస్ కట్టుకున్నామంటున్నారు, అంటే మీ అత్తగారికి సంబంధించినటువంటి ఆస్తి మీకు వస్తుంది.
వాళ్ళ ఇంట్లోనే
అయితే ఇప్పుడు వేరే వ్యక్తులు ఆక్రమించారని చెప్తున్నారు మీరు. అంటే ఈ ప్లాట్కి సంబంధించినటువంటి ఆక్రమణలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఈ స్థలంలో ఆక్రమించింది జి సుంకన్న అనే అతను అతని పేరు మీద దొంగ పట్టా తయారు చేసి 81లో జి సుంకన్నకి ఇచ్చినట్టుగా 585 పట్టాని 113గా సృష్టించి ఈ యొక్క 113 ప్లాట్ని కబ్జా చేయాలని జి సుంకన్న గారు మరియు ఈ యొక్క బోరెడ్డి వెంకట సుబ్బారెడ్డి ఇద్దరే కలిసి కుట్రతో ఒక దొంగ పట్టా తయారు చేశారు. ఆ దొంగ పట్టా ఆధారం చేసుకుని 2006 సంవత్సరంలో బోరెడ్డి వెంకటరెడ్డి ఈ జి సుంకన్న చేత దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఆ దొంగ రిజిస్ట్రేషన్ ఆధారం చేసుకొని ఈ యొక్క బోరెడ్డి వెంకట సుబ్బారెడ్డి అనే అతను ఫాతిమా బేగం, షేక్ ఫాతిమా బేగంకి అమ్మడం జరిగింది. ఈ యొక్క షేక్ ఫాతిమా బేగం మరియు వాళ్ళ హస్బెండ్ అబ్దుల్ బషీర్ వీళ్ళిద్దరూ భూ కబ్జాలు చేయటం ఇక్కడ సదా మామూలైపోయింది. ఈ యొక్క ఎక్స్ సర్వీస్ మ్యాన్ అనే ఈ యొక్క ఎయిర్ ఫోర్స్ వాళ్ళ అధికారుల అండదండలతో ఇక్కడ అక్రమాలు, అన్యాక్రాంతాలు, భూ కబ్జాలు చేయటం వాళ్ళు సరామామూలైపోయింది. దీంతో పాటు మరియు అక్కడ 23 ప్లాట్ కూడా ఆక్రమించడం జరిగింది.
సరే, ఇప్పటి వరకు మీరు ఏమైనా అధికారులను కలవడం జరిగిందా, లేకుంటే పోలీసు వారికి ఏమైనా కంప్లైంట్ చేయడం ఏమైనా జరిగిందా?
నేను ఈ యొక్క సదరు ప్లాట్ విషయమై ఈ యొక్క ఈ 145 ప్రొసీడింగ్స్ మరియు డి హుసేన్ సాబ్ అనే తహసీల్దార్ చేత వీళ్ళు అక్రమ రిజిస్ట్రేషన్లు, అక్రమ ప్రొసీడింగ్స్ ఇవన్నీ తయారు చేయటం జరిగింది. వాటి ఆధారంగా ఈ అబ్దుల్ బషీర్ అనే అతను 2012వ సంవత్సరంలో దొంగ పట్టా తయారు చేశాడు. ఆ దొంగ పట్టా ఆధారం చేసుకొని మేము అవి కోర్టులో వేసి వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ను ఆధారం చేసుకొని ఆ యొక్క ఆన్సర్ను బట్టి మేము ఆర్డీఓ కోర్టులో అప్పీల్ ఫైల్ చేశాము. ఆ అప్పీల్ ఫైల్ చేసినప్పుడు ఆర్డీఓ గారు ఇది కేసు పెండింగ్లో ఉంది కాబట్టి నేను ఇంటర్ఫీర్ కాలేను అని ఆర్డీఓ గారు అన్న తర్వాత మేము మళ్ళా రివిజన్ ఫైల్ చేసాము జాయింట్ కలెక్టర్ దగ్గర. జాయింట్ కలెక్టర్ దగ్గర రివిజన్ ఫైల్ చేసినప్పుడు జాయింట్ కలెక్టర్ గారు 2022వ సంవత్సరంలో ఇదంతా ఈ డి హుసేన్ సాహిబ్ ఇచ్చిన ప్రొసీడింగ్స్ మొత్తం తప్పుగా ఉంది, ఆర్డీఓ గారు ఇచ్చిన ఆర్డర్ కూడా తప్పుగా ఉంది కాబట్టి మరలా తహసీల్దార్ని గారిని ఎంక్వైరీ చేసి మళ్ళా అందరికీ ఫ్రెష్ నోటీసులు ఇచ్చి ఫ్రెష్ ఎంక్వైరీ కండక్ట్ చేయమని జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చారు. ఆ తర్వాత వీళ్ళు ఈ యొక్క షేక్ మహబూబ్ బాషా మరియు షేక్ అబ్దుల్ బషీర్, షేక్ అబ్దుల్ వీళ్ళ మరియు షేక్ హమీద్ వీళ్ళందరూ కలిసి రియల్ ఎస్టేట్ బిజినెస్ వాళ్ళతో కలిసి మరియు వైసీపీ గవర్నమెంట్ సంబంధించినటువంటి కార్యకర్తలు వైసీపీ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని నా యొక్క న్యాయవాది ఆఫీసును కూల్చటం, అధికారులు రెవెన్యూ అధికారులతోనూ మరియు పోలీసు అధికారులతోనూ అక్రమ కేసులు పెట్టి నా యొక్క న్యాయవాది ఆఫీసును కూల్చడం జరిగింది.
ఇప్పుడు రెవెన్యూ అధికారులే మీ పైన కేసులు పెట్టారా, లేకుంటే వాళ్ళ పైన కేసు పెట్టారా?
రెవెన్యూ అధికారులు చేసి తప్పుడు ప్రొసీడింగ్స్ తయారు చేసి వాటి ఆధారంగా పోలీసులు తప్పుడు అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ఈ అక్రమ కేసులు పెట్టి వాళ్ళు ఈ విధంగా చేయటం అనేది ఈ యొక్క బి తాండ్రపాడులో తరచూ జరుగుతున్న విషయాలే, అది ప్రజలందరికీ తెలుసు. బి తాండ్రపాడు గ్రామంలోని అర్బన్ తాలూకా పోలీస్ స్టేషన్లో చేసే అక్రమాలు అన్నీ ఇన్ని కావు. వాళ్ళు చేసేటటువంటి అక్రమాలు బయటపడతాయి అనే ఉద్దేశంతోనే నా మీద అక్రమ కేసు పెట్టడం జరిగింది.
అంటే కేవలం అంటే రెవెన్యూ అధికారులే కబ్జాలకు పాల్పడుతున్నారంట, పోలీసులు
రెవెన్యూ అధికారులే కబ్జాలకు పాల్పడుతూ వాళ్ళు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ వాళ్ళు వైసీపీ ప్రభుత్వానికి తొత్తులుగా ఉంటూ నా యొక్క న్యాయవాది ఆఫీసును పడగొట్టడం జరిగింది.
ఇప్పుడు మీరు న్యాయవాదిగానే మీరు ఉంటున్నారు, కానీ మీకే అన్యాయం జరిగింది అని చెప్తున్నారు.
అవును,
మరి సామాన్యుల ఇప్పుడు మీరు న్యాయ వృత్తిలో ఉంటూ మీరు న్యాయం చేసుకోలేకపోతున్నారు, మరి సామాన్యమైనటువంటి వాళ్ళ పరిస్థితి ఏమంటారు?
అందువల్లే న్యాయవాదిగా ఉండి నాకు అన్యాయం జరిగిందనే ఈరోజు ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియా ముందుకు వచ్చి నేను నా యొక్క సమస్యను విన్నవించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఫోర్త్ ఎస్టేట్ వాళ్ళు ఏదైతే వాళ్ళ ఆశయాలు, వాళ్ళ హక్కులు, వాళ్ళ లక్ష్యాలు ఏదైతే ఉన్నాయో ఆ లక్ష్యాలను గురిపెట్టి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిచే బాధ్యత ఈ ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి printing press media, electronic media మీద ఉందని నేను గౌరవంగా తెలియజేస్తున్నాను. నా యొక్క సమస్యని ప్రభుత్వం దృష్టి ముందు ఉంచి నా యొక్క సమస్యని పరిష్కరించి ఈ భూ కబ్జాలు చేసేటటువంటి షేక్ మహబూబ్ బాషా మరియు రెవెన్యూ యంత్రాంగం మరియు జిల్లా పోలీస్ యంత్రాంగంపై చట్టపరమైన చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయాలని ఇందు మూలంగా press media, electronic print media వారికి తెలియజేయడం జరుగుతుంది.
సరే, ఇప్పుడు వరకు అయితే మనం చూస్తున్నాము ఇక్కడ ఉన్నటువంటి మనకు అంటే న్యాయవాదికి సంబంధించినటువంటి సంఘం నాయకుడు కూడా ఉన్నారు, బార్ అసోసియేషన్ అధ్యక్షుల వాళ్ళు, వారిని కూడా అడిగి తెలుసుకున్నాను. ఇప్పుడు జర్నలిస్టుల పైన కానీ లేదంటే న్యాయ వృత్తి పైన కూడా చాలా మటుకు దాడులు చేస్తున్నారు. ఇటువంటి వాటికి ఆయన ఏం చెప్తారో చూద్దాం. చెప్పండి సార్.
ఈరోజు నేను ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను గమనించిన తర్వాత నేను ఒకటే చెప్తున్నాను. ఇందాక సోదరుడు అడిగినాడు మన న్యాయవాదిని, ఒక న్యాయవాదికే న్యాయం కోసము న్యాయస్థానంలో వాదించే న్యాయవాదికి అన్యాయం జరిగితే కామన్ మ్యాన్ పరిస్థితి ఏంటనేది. జనరల్గా ఏమవుతుందంటే ఈరోజు సమాజంలో చట్ట ప్రకారంగా వెళ్తే కాస్త ఆలంగా అయినా న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది. అయితే మేము ఒక చిల్లర వ్యక్తుల మాదిరి రోడ్డు మీదకి రావడానికి మేము ఇష్టపడడం లేదు. ఎంతసేపు కొంచెం నిదానమైనా సరే న్యాయస్థానాన్ని నమ్ముకొని న్యాయాన్ని పొందాలనుకుంటున్నాము. కనుకనే ఈరోజు చట్ట ప్రకారంగా మేము ఫైట్ చేస్తున్నటువంటి మా సోదరుడైనటువంటి వేటపాలెం గజేంద్ర గారికి మేము సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాము డోన్ బార్ అసోసియేషన్ నుంచి. అలాగే మేము చెప్పేది ఏమంటే ఈరోజు ఈ న్యాయవాది అయినటువంటి వేటపాలెం గజేంద్ర గారు పోరాడుతున్నటువంటి ఏవైనా విషయాలు చట్టపరిధిలో ఉన్నాయో వాటిని వ్యతిరేకిస్తూ తప్పుడు నివేదికలు సమర్పించినటువంటి రెవెన్యూ అథారిటీస్ మీద, అలాగే తాలూకా సీఐ గారు అయినటువంటి ఆ రోజు ఉన్నటువంటి రామలింగయ్య వారి మీద, అలాగే మా సహ న్యాయవాది అయినటువంటి వేటపాలెం గజేంద్ర మీద తప్పుడు కేసులు నమోదు చేసినటువంటి ఆ పోలీస్ వ్యవస్థ మీద కూడా మేము చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము ఈరోజు అన్ని ప్రణాళికలు రెడీ చేసుకున్నాం. మేము కూడా చట్టం ద్వారానే ఫైట్ చేస్తాము. అలాగే మేము చెప్పేది ఏమంటే ఇందాక సోదరుడు మీరు అన్నట్లు ఒక న్యాయవాది అయినటువంటి వ్యక్తులకే న్యాయం జరగకపోతే కామన్ మ్యాన్ పరిస్థితి అనేది, నేను ఈరోజు ఒకటే చెప్తున్నాను, కామన్ మ్యాన్కి అందరు కూడా ఈ వీడియోను ఎవరైతే వీక్షిస్తున్నారో వాళ్ళందరూ కూడా, అయ్యా మీరు అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నించడం కనుక మానుకుంటే అన్యాయం రాజ్యం వెళ్తుంది. కనుక మీరు దయచేసి మీకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించండి.
ఈరోజు ఏదైనా ఒక సివిల్ వివాదం కనుక న్యాయస్థానంలో ఉన్నప్పుడు పోలీసులు కనుక ఆ వివాదంలోకి చొరబడి వాదులను ప్రతివాదులను ఎవరైనా కానీ సరే బెదిరించి కనుక అక్కడ అగ్రిమెంట్ రాపిచ్చో తప్పుడు కేసులు కనుక నమోదు చేస్తే అటువంటి పోలీసుల పైన కూడా మనం ఈరోజు కలెక్టర్ ఆఫీసులో ఉన్నటువంటి పోలీస్ అథారిటీని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వము. మరి ఇక్కడ కనుక వెళ్ళి మనం సరైనటువంటి ఆధారాలతో కనుక మనం వెళ్తే కనుక మనం నిజంగా కనుక మనం రైట్ఫుల్ ఓనర్స్ అయితే కనుక ల్యాండ్కో ఆ డిస్ప్యూట్లో ఉన్నటువంటి విషయాలకు అయితే కనుక మనం ఖచ్చితంగా మన ఒక న్యాయాన్ని పొందడానికి అవకాశం ఉంది. మనం నిర్భయంగా కూడా ఎవరైతే ఈరోజు మనం పోలీసులు ఏమి అతిథులు కాదు చట్టానికి, పోలీసులు ఏమి పైనుంచి దిగిరాలేదు, పోలీసులు కూడా చట్టబద్ధులు అనే విషయాన్ని పోలీసులు గుర్తించుకోవాలి. కనుక మేము ప్రజలందరికీ చెప్పేది కోరుకుంటున్నది ఏమంటే, మీరు కనుక పోలీసులను కనుక మీరు ఎదిరించలేకపోతే ఆ క్షణంలో, ఎందుకంటే ఒక న్యాయవాదులు ఎదిరించగలరు పోలీస్ స్టేషన్లో పోయి, కానీ కామన్ మ్యాన్ మాత్రం పోలీసు అంటే కంపల్సరీ భయం ఉంటుంది. కనుక అటువంటి వ్యక్తులు ఎవరైనా నిజంగా వాళ్ళకి చెందిన సివిల్ డిస్ప్యూట్లో కనుక సివిల్ తగాదుల్లో కనుక పోలీసులు కనుక స్టేషన్కి పిలిపించి బెదిరిస్తే కనుక మీరు ఖచ్చితంగా మీరు ఎవరైతే మిమ్మల్ని బెదిరిస్తారో ఆ ఎస్ఐ కానీ సిఐ కానీ డిఎస్పీ కానీ వారిపైన మీరు చట్ట ప్రకారంగా కర్నూలు కలెక్టర్ ఆఫీసులో పోలీస్ అథారిటీని ఏర్పాటు చేశారు. ఆ అథారిటీ కనుక మీరు కనుక ఫిర్యాదు చేస్తే కనుక సరైన సాక్ష్యాధారాలతో మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అయితే న్యాయం జరగడానికి కొంచెం లేట్ అయితే జరగవచ్చు, కానీ న్యాయం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. కనుక మేము ఒక న్యాయవాదులుగా ఖచ్చితంగా న్యాయస్థానాన్ని న్యాయమైన పద్ధతులను చట్టపరమైన పద్ధతుల ద్వారా న్యాయం పొందడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
చట్టానికి చుట్టాలైతే ఎవరు కాదు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్కు కానీ ఎవరైతే ఆక్రమణకు గురి చేశారో వారందరిపైన కూడా మేము చర్యలు తీసుకునే విధంగా కేసులు కూడా వేయడం జరిగిందన్నారు. అయితే ఎవరైతే ఈ ఈ ఈ కబ్జాకు గురి చేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలీసులు కావచ్చు, లేదంటే రెవెన్యూ అధికారులు కావచ్చు, ఎవరైతే వారు ప్రోత్సహించినారో అటువంటి వాళ్ళపైన కూడా మేము చర్యలు తీసుకునేందుకు ముందుకెళ్తామని చెప్పారు. మాకైతే ఎటువంటి ఆశ కాదు మేము రోడ్డు ఎక్కడం, కానీ మాకే అన్యాయం జరిగిందని చెప్పేసి వాళ్ళు ఈరోజు రోడ్డు ఎక్కడం జరిగింది. అయితే ఈ విషయాలు జరగకుండా ఒక రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఎవరైతే అన్యాయం చేస్తారో ఎటువంటి వాళ్ళని కూడా ఉపేక్షించేది లేదు. అయితే మమ్మల్ని సంప్రదించండి అని కూడా ఇక్కడ ఉన్నటువంటి న్యాయవాదులు అయితే చెప్తున్నారు. YGN news, Yaganti, Kurnool జిల్లా, తాండ్రపాడు. న్యాయాన్ని